మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనంతా కూడా రైతు వ్యతిరేక పాలనగా, రైతు దగా పాలనగా జరిగినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అటువంటి దుస్థితి నుంచి మళ్ళీ ఒక రైతు ప్రభుత్వంగా, ఒక రైతు మేలు ప్రభుత్వంగా, వ్యవసాయాన్ని కాపాడుకునేటువంటి ప్ర ప్రభుత్వంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం పనిచేయాలనేటువంటి ఆలోచనతో నిన్న క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూచనలతో ఏదైతే ఈ యొక్క సీజన్ ఏదైతే స్టార్ట్ అవుతూ ఉందో, వ్యవసాయ సీజన్ ఏదైతే స్టార్ట్ అవుతూ ఉందో, ఈ యొక్క సీజన్కి ఎటువంటి సాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా ఆఖరి ఎకరం వరకు కూడా సాగునీటికి ఎట్లా మనం తీసుకెళ్ళగలుగుతాము, రైతులకి ఎట్లా మేలు చేయగలుగుతాము అనేటువంటి అంశాలు ఏవైతే నిన్న చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో తీసుకున్నారో దాని మీద ఈరోజు మరి ఏదైతే మా ప్రిన్సిపల్ సెక్రటరీ, అదేవిధంగా ఈఎన్సి, అదేవిధంగా మన సలహాదారులు, అదేవిధంగా రాష్ట్రాల్లో ఉన్నటువంటి సిఈలు, ఎస్ఈలు వంటి ఉన్నత అధికారులందరితోటి కూడా ఈరోజు సమీక్ష జరపడం జరిగింది. అందులో చాలా క్లియర్గా ఏదైతే ఇమ్మీడియట్లీ రైతులకి మేలు చేసేటువంటి ఏవైతే మనం చేయాలో ఆ పనుల్ని టేకప్ చేయాలి. పర్టికులర్గా ఏదైతే ఇప్పుడు కొంత మనం ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి కొంత ఏదైతే కొంత నీటిని విడుదల చేస్తున్నప్పటికీ కూడా ఏదైతే కింద ప్రతిబంధకాలు ఏవైతే ఇంకా ఏర్పడుతూ ఉన్నాయో వాటిని ఎట్లా అధిగమించాలి. అదేవిధంగా రేపు నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, లేదా ఇతరత్ర జలాశయాలు రేపు రైన్స్ వచ్చిన తర్వాత వాటిని నిండుకున్నప్పుడు ఆ వాటర్ను కూడా మనం ఎట్లా యూటిలైజ్ చేసుకోవడానికి ఇప్పటి నుంచే ఎట్లా మనం ప్రికాషన్స్ తీసుకోవాలి, వీటన్నిటి మీద కూడా మరి ఈరోజు అంటే ఏదైతే పర్టికులర్గా కెనాల్స్, కాలువలు ఏవైతే ఉన్నాయో, డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో వీటినన్నింటినీ కూడా యుద్ధ ప్రాతిపదికన ప్రక్షాళన పనులు మనం చేపట్టాలి. అటువంటి ఇమ్మీడియట్లీ రైతులకి మేలు చేకూర్చేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా గ్రౌండ్ లెవెల్లో ఎస్టిమేట్ చేసి అవన్నీ కూడా ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి సాగునీటి మరి వ్యవస్థని నిర్వీర్యం చేసేసినటువంటి పరిస్థితుల్లో బడ్జెట్లో మరి ఈ యొక్క ఇరిగేషన్కి అన్యాయం జరిగినటువంటి పరిస్థితుల్లో గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి లస్కర్లకి జీతాలు ఇవ్వలేనిటువంటి స్థితి నుంచి, కాంట్రాక్టర్లకి బిల్లులు కూడా చెల్లించలేనిటువంటి దుస్థితి నుంచి పనులు కూడా ముందుకెళ్ళలేనిటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, మరి వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆ ఏదైతే ఇమ్మీడియట్లీ రైతులకు మేలు చేసేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంత ఎస్టిమేట్ చేసుకుంటే మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారితో రేపు బడ్జెట్ వచ్చేలోపుకైనా కొంతమేరైనా మరి శాంక్షన్స్ తీసుకుని ఈ పనులు మనం చేపడదామనేటువంటి ఆలోచనతోటే ఈరోజు ప్రత్యేకంగా రివ్యూ తీసుకున్నామనే విషయాన్ని సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, అందులో ప్రత్యేకించి ఏదైతే మన వీడ్ అంటే ఏదైతే జనరల్గా ఈ వీడ్ రిమూవల్ అనేది అటు డ్రైన్స్లో కానీ ఇటు కెనాల్స్లో కానీ ఎప్పుడు కూడా ఏప్రిల్ నెలలో మరి వర్క్స్ ఎస్టిమేషన్ చేసి టెండర్స్ పిలిచి అగ్రిమెంట్లు ఇస్తారు. మే నెలలో పనులు జరుగుతాయి. ఇది ఈ సంవత్సరం కాదు, నా చిన్నప్పటి నుంచి కూడా ఎప్పటి నుంచి కూడా తెలుస్తున్నటువంటి పని ఇది. కానీ దురదృష్టం ఇది జూన్ నెల. మరి ఏదైతే ఈరోజు ఈ ప్రభుత్వం మరి వచ్చే సమయానికి మరి ఏదైతే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కనీసం ఎస్టిమేషన్లు కానీ టెండర్స్ కానీ అగ్రిమెంట్లు కానీ మే నెలలో చేయవలసిన ప్రక్రియ కూడా చేయకుండా గాలి కొదిలేయడంతో ఇప్పుడు జూన్ నెల వర్షాలు స్టార్ట్ అయినా కొంతమేర నీటిని మనం ఏదైతే మరి దవలేసిని విడుదల చేసుకుంటున్నప్పటికీ కూడా ఈవేళ ఆకుమళ్ళకి నీరు అందనటువంటి పరిస్థితి, డ్రైన్స్లో కూడా వీడు గట్టిగా ఉండడంతో చిన్నపాటి వర్షాలకి ఆకుమళ్ళు కూడా మునిగిపోతున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉంది. అందుకే నేను ఈవేళ రివ్యూలో కూడా అడిగాం, మరి ఏదైతే అధికారులు కూడా మరి ఏదైతే ఏప్రిల్లో చేయవలసినటువంటి ఆ ఎస్టిమేషన్లు కానీ టెండర్స్ ప్రక్రియ కానీ ఎందుకు చేయలేకపోయారు? దానివల్ల ఒక సీజన్ సీజన్ ఈవేళ రైతులు నష్టపోతూ ఉన్నారు. ఇది ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన తప్పిదానికి మీరు మాత్రం ఎట్లా సహకరించారని చెప్పి వీళ్ళ అధికారులు కూడా అడిగితే వాళ్ళు కూడా సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో నిధులు లేవని, టెండర్లు వేసిన కాంట్రాక్టుదారులు ఎవరో ముందుకు రావట్లేదనేటువంటి మాటలు చెప్పారు. అవన్నీ పక్కన పెట్టి కనీసం మీరు ఎస్టిమేషన్ టెండర్లు చేసి మీ ప్రక్రియ మీరు చేయాలి. మరి అటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గెలుస్తుందో రాదో తెలియదు కానీ ఎనిమిదవ తారీఖున విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తానని దానికి ఏర్పాట్లు అయితే చేసుకున్నాడు. కానీ ప్రతి సంవత్సరం సీజన్లో చేయవలసిన పనులకు మాత్రం ఏర్పాట్లు ఎందుకు చేయలేదని చెప్పి ఈరోజు సమీక్ష సమావేశంలో కూడా డిస్కషన్ చేయడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ వాళ్ళ రైతుల మేలు కంటే కూడా వాళ్ళ అధికార దాహము తప్ప వేరేది ఒకటి నాకు ఈవేళ ఆ రివ్యూలో కనిపించినటువంటి పరిస్థితి. అందుకే ఆ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాన్ని కనీసం సరిదిద్దడానికి యుద్ధ ప్రాతిపదికన ఇప్పుడే ఇమ్మీడియట్లీ షార్ట్ టెండర్స్ అయినా పిలిచి విత్ ఇన్ టెన్ డేస్లో అయినా సరే ఆ యొక్క వీడ్ రిమూవల్ ఏదైతే ఉందో దాని యుద్ధ ప్రాతిపదికన చేపట్టి ఆ రైతులకి మేలు చేకూర్చేటువంటి విధంగా చర్యలు తీసుకోమని స్పష్టంగా వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే సిల్ట్ ఏంటంటే కెనాల్స్లో కానీ డ్రైన్స్లో కానీ ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఒక తట్ట మట్టి తీసినటువంటి పాపాన పోలేదు. దానితో చిన్నపాటి వర్షాలు వచ్చినా ఆ డ్రైన్స్ పొంగిపోయి వేలాది ఎకరాలు ఆయకట్టు నష్ట ముంపుకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఏదైనా నీటి ఎద్దడి ఏర్పడి వాటర్ సోర్స్ తక్కువ ఉంటే ఆ సిల్ట్ తీయకపోవడం వల్ల కెనాల్స్లో కిందకు పోక కడనున్నటువంటి పంట చేలికి నీరు అందక ఎండిపోతున్నటువంటి పరిస్థితి. అంటే రెండు రకాలుగా వర్షాలు ఎక్కువైతే ముంపు, వర్షం తక్కువ అయితే నీటి ఎద్దడి. అందుకే పర్టికులర్గా ఏదైతే డెల్టాలో అటు కృష్ణా కానీ ఇటు గోదావరి కానీ డెల్టా ప్రాంతంలో కూడా క్రాప్ హాలిడేలే తీసుకునేటువంటి పరిస్థితి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సృష్టించింది అని అంటే ఈ యొక్క సాగునీటి సం వ్యవస్థ మీద ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో అదే ఒక ఉదాహరణ. అందుకే దాన్ని సరిదిద్దేటువంటి విధంగా ఇమీడియట్లీ ఈ సంవత్సరంలో ఏదైతే ఆ కెనాల్స్ కానీ డ్రైన్స్ కానీ ఏవైతే ఉన్నాయో మొత్తం నాలుగు జోన్స్లోనూ కూడా అటు ఏదైతే నార్త్ కానీ అదేవిధంగా గోదావరి కానీ ఇటు కృష్ణా కానీ అదేవిధంగా రాయలసీమ ఏదైతే నాలుగు జోన్స్లోనూ కూడా ఇమ్మీడియట్లీ డీసిల్టింగ్ ఎక్కడైతే మనకు నెసరీ ఇమీడియట్లీ అవసరం ఉందో వాటిని కూడా ఎస్టిమేట్ చేసుకుని ఇంపార్టెంట్ ఏదైతే ఉందో దాన్ని కూడా రేపు సోమవారం లోపల ఎస్టిమేషన్ చేసి తీసుకురమ్మని చెప్పడం జరిగింది. అదేవిధంగా వేరే ఒకటి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏదైతే గత నాలుగైదు సంవత్సరాలుగా ఎక్కడ కూడా షట్టర్స్ కానీ లాకులు కానీ మరి ఏదైతే మరి డోర్స్ కానీ కనీసం మెయింటెనెన్స్ కూడా లేక గ్రీజ్ కూడా పెట్టి మెయింటెనెన్స్ చేయలేనిటువంటి స్థితిలో అపారమైనటువంటి నష్టం. అంటే నీటి వనరులు ఉన్నప్పటికీ కూడా ఇవి మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఆ షట్టర్స్ ఇన్ టైంలో క్లోజ్ అవ్వక లేదా ఇన్ టైంలో ఓపెన్ అవ్వక కొంత నష్టం, కొన్ని చోట్ల గేట్లు మెయింటెనెన్స్ లేక కొట్టుకుపోయి ఏదైతే ఆ రిజర్వ్ అవ్వాల్సిన వాటరు మనం పోగొట్టుకుంటూ ఉన్నాం. అదేవిధంగా దానివల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా జరిగినటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూసాం. ఏదైతే మరి ఫించా కానీ, గుడ్లగమ్మ కానీ, అదేవిధంగా పులిచింతల కానీ, అన్నమయ్య కానీ, ఇట్లా ఏదైతే విధ్వంసానికి అంటే కనీసం లాకులు గ్రీజ్ మెయింటెనెన్స్ కూడా లేక, షట్టర్ మెయింటెనెన్స్ కూడా లేక ఏదైతే ఈ యొక్క గుండ్లకమ్మ, అన్నమయ్య, పులిచింతల ఇట్లా ఎట్లా విధ్వంసానికి గురయ్యో మనందరం కూడా చూసాం. అటువంటి పరిస్థితులు రేపు తలెత్తకుండా చిన్న చిన్న ప్రాజెక్ట్స్లో కానీ, రిజర్వాయర్స్ దగ్గర కానీ, కెనాల్స్ దగ్గర కానీ, డ్రైన్స్ దగ్గర కానీ అటువంటివి ఏవైనా ప్రమాదభరితంగా గేట్లు కానీ, ఏదైతే లాకులు కానీ, షట్టర్స్ కానీ ఉంటే అవి కూడా మరి యుద్ధ ప్రాతిపదికన బాగు చేసేటువంటి విధంలో వాటికి కూడా ఎస్టిమేట్ చేయమని అధికారులకు కూడా మరి ఆదేశించడం జరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఇది ఫ్లడ్ టైం కాబట్టి గత నాలుగైదు సంవత్సరాలుగా ఏదైతే ఫ్లడ్ బ్యాంక్స్ ఏటుగట్ల నిర్వహణ కూడా గాలికి వదిలేసింది ప్రభుత్వం. దానివల్ల మొన్న వరదలు వచ్చినప్పుడు ప్రత్యక్షంగా నేను కూడా చూసాం. ఏదైతే ఆ ఏటుగట్ల సంరక్షణ అనేది మాకు మేము స్వచ్ఛందంగా, అంటే ఎవరైతే యువత అందరూ కూడా రాత్రులు కూడా నిద్ర లేకుండా మేమే శాండ్ తెచ్చుకొని, మేమే ట్రాన్స్పోర్ట్ చేసుకుని, మేమే బ్యాగ్స్లో కట్టి, మేమే ఏటుగట్లు కాపాడుకునేటువంటి పరిస్థితి చూసాం. అటువంటి పరిస్థితి రేపు తలెత్తకుండా అటువంటి ఫ్లడ్ బ్యాంక్స్ని ఇమ్మీడియట్లీ క్లియర్ చేయడానికి కనీసం ఇప్పుడు ఈ రైనీ సీజన్లో చేయకపోయినా నెక్స్ట్ ఈ యొక్క డిసెంబర్ మే ఏదైతే నెక్స్ట్ సీజన్ ఏదైతే ఉందో అప్పటికైనా పటిష్టం చేసుకోవడానికి ఇప్పటి నుంచే దానికి ఎస్టిమేషన్ చేసుకుని అవి కూడా టెండర్స్ పెట్టుకుని కనీసం నెక్స్ట్ సీజన్కైనా సరే ఆ ఏటుగట్లన్నింటిని కూడా మనం స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. ఎక్కడైతే వీక్గా ఉన్నాయో బండ్స్ ఎక్కడైతే వీక్గా ఉన్నాయో అవి ఒకటి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు మనకు ఫ్లడ్స్ వచ్చిన టైం కాబట్టి దానికి ప్రికాషనరీగా, ఎందుకంటే గత ప్రభుత్వాలు ఎప్పుడైనా ఫ్లడ్స్ వస్తున్నప్పుడు దానికి సంబంధించినటువంటి సరువు బాదులు కానీ లేదా శాండ్ బ్యాగ్స్ కానీ దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా ముందే ప్రొక్యూర్మెంట్ చేసి దాన్ని రిజర్వ్ చేసుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడ కూడా అటువంటి పరిస్థితులు లేవు. అటువంటివన్నీ కూడా గాలికి వదిలేసినటువంటి పరిస్థితులు. అంచేతే ఇప్పుడైనా సరే ఇమ్మీడియట్లీ ఏదైతే ఫ్లడ్కి సంబంధించి ఎక్కడెక్కడైతే ఎఫెక్టెడ్ ఏరియాస్ ఎక్కడైతే ఉన్నో దానికి కావాల్సినటువంటి ఏదైతే మెటీరియల్ కావాలో అదంతా కూడా ఇమ్మీడియట్లీ అది కూడా ప్రొక్యూర్మెంట్ చేసుకోవడానికి అది కూడా ఎస్టిమేషన్ వేసుకుని ఈ రకంగా ఈ వీడు, ఈ డీసిల్టింగు, ఈ షట్టర్స్, లాక్స్, వీటి మరమ్మతులు, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క ప్రికాషన్స్ సంబంధించిన అన్నీ కూడా ఎస్టిమేషన్లు వేసుకుని ఈ ఫోర్ ఫైవ్ డేస్ వర్క్ చేసి రేపు మండే సోమవారం మళ్ళీ ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకుంటాం. అంచేత సోమవారం జరిగేటువంటి రివ్యూ మీటింగ్కి అందరూ కూడా ఆ ఎస్టిమేషన్ అన్నీ కూడా సిద్ధపరచుకుని తీసుకురావాలని చెప్పేసి ఈరోజు ఈ మీటింగ్లో అందరికీ కూడా చెప్పడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఎందుకంటే సాగునీటి వ్యవస్థ అన్న ఇరిగేషన్ ఏదైతే ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కూడా మొదటి నుంచి కూడా ప్రాధాన్యత తెలుగుదేశం ప్రభుత్వానికి. ఈ రోజనే కాదు, ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత the first time Andhra Pradesh రాష్ట్రానికి మరి సాగునీటి వ్యవస్థకి ప్రాధాన్యతనిచ్చి ఇరిగేషన్ ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇచ్చి ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఏదైతే ప్రారంభించారో దాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా కంటిన్యూ చేసుకుంటూ ఏదైతే నదుల అనుసంధానం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చాలనేటువంటి ఆలోచనతో ఏదైతే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొంచెం కష్టమైన, ఎందుకంటే ఐదు సంవత్సరాలు వీళ్ళు ఇరిగేషన్ని నిర్వీర్యం చేసేసినటువంటి పరిస్థితుల్లో బడ్జెట్ మొత్తం కొలాప్స్ చేసి ఇంకొక వన్ ఇయర్ టూ ఇయర్స్ కూడా పాతవే తీర్చలేనటువంటి పరిస్థితులు నెట్టేసినటువంటి పరిస్థితుల్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కష్టం. మళ్ళీ ఇప్పుడు మనం ఈ ఫైవ్ ఇయర్స్లో చేయవలసిన పనులు అంటే మాకు ఐదు సంవత్సరాల డ్యూరేషన్ ఉంది, కానీ పని చేయవలసింది మాత్రం పది సంవత్సరాల పని ఉంది. అదే నేను ఈరోజు అధికారులకు కూడా చెప్పి ఇది ఒక యజ్ఞంలాగా మనందరం కూడా కలిసి పనిచేస్తేనే ఇది నెరవేరుతుంది. అన్నదాతకి సేవ చేసి అన్నదాతకి రుణం తీర్చుకునేటువంటి అవకాశం ఇరిగేషన్ డిపార్ట్మెంటు మనకే ఉంది కాబట్టి దయ ఉంచి ఆ కోణంలో అందరం కూడా ఒక టీమ్గా కలిసి పనిచేసి మళ్ళీ ఈ యొక్క ఇరిగేషన్ని గాడిలో పెట్టాలి అనేటువంటి ఆలోచనతో అందరినీ కూడా రివ్యూ చేయడం జరిగిందని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను.
సార్, అంటే ఈ Desilting వల్ల కావచ్చు, వీడి వల్ల కావచ్చు, ఎన్ని ఎకరాల మీద ప్రభావం పడుతుంది సార్ ఏ ప్రాంతంలో?
Thank you. ఏదైతే పర్టికులర్గా ఇక్కడ ఏదైతే ఇప్పుడు గోదావరి డెల్టా చూసుకున్నట్లయితే మరి దగ్గర దగ్గర ఒక అంటే ఈ డీసిల్టింగ్ తీగిపోవడం వల్ల దగ్గర దగ్గర ఒక నాలుగు లక్షల ఎకరాల వరకు కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంది. అదేవిధంగా ఈ తూడు వల్ల కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంది. పర్టికులర్గా దానివల్ల ఏమవుతుందంటే రైతు పెట్టిన పెట్టుబడి నష్టం గురవుతుంది. నెక్స్ట్ రెండు, దానికి ప్రభుత్వం మళ్ళీ ఇన్పుట్ సబ్సిడీ ముంపుకు గురవడం వల్ల మళ్ళీ ఇన్పుట్ సబ్సిడీలోనూ కొంత మళ్ళీ ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అదే మనం ఈ డీసిల్టింగ్ ఇన్ టైంలో చేసుకుని అదేవిధంగా ఏదైతే ఈ డెక్క ఇటువంటి వీడిని తొలగించుకున్నట్లయితే ఆ రైతు ఎకరానికి పెట్టుబడి పెట్టేటువంటి ఆ పెట్టుబడి సాయం రిలీఫ్ ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా మళ్ళీ వాళ్ళకి ఎకరానికి పది ఎనిమిది వేలు పదివేలు ఇచ్చి ఇన్పుట్ సబ్సిడీ క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా అది ఈ టైంలో వర్క్ చేసుకుంటే మనం కొంచెం మనం గవర్నమెంట్ సేవ్ అవుతుంది, అటువిధంగా రైతు పర్టికులర్గా సేవ్ అవుతాడు. నెక్స్ట్ మేజర్గా ఈల్డింగ్ కూడా మనం నష్టపోకుండా ఉంటాం.
ఇప్పుడు ఎంత బడ్జెట్ అనుకున్నారు సార్ రఫ్లీ? ఏమన్నా?
దీని మీద ఏమైనా అంచనా ఉందా?
లేదు, దాని గురించే ఈరోజు యాక్చువల్గా ఈ యొక్క ఈఎన్సి, సిఈ, ఎస్సీలతో సమీక్ష పెట్టిందే దానికోసం వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. బడ్జెట్ ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ఏదో మళ్ళీ కాన్స్టిట్యున్సీ లేకపోతే డిస్టిక్ అనేది కాకుండా ఇప్పుడు ఎమర్జెన్సీ ఇమ్మీడియట్లీ ఈ క్రాప్కి రైతుకి నష్టం లేకుండా, అంటే ఇదిగో ఈ వీడ్ క్లియర్ చేస్తే ఈ ఆయకట్టు సేవ్ అవుతుంది, ఈ డీసిల్టింగ్ మనం కనీసం ఇప్పుడు ఎస్టిమేషన్లు వేసుకుని ఉంటే ఈ సీజన్లో కానీ నెక్స్ట్ సీజన్లో కానీ కనీసం రైతుకి ఆదుకోగలుగుతాం. ఇగో ఈ షట్టరు ఇప్పుడు కనుక మనం క్లోజ్ చేసుకుని క్లియర్ చేయకపోతే ఈ షట్టర్ రేపు వర్షాన్ని వరదలు కొట్టుకుపోతే మళ్ళీ ఒక పదివేల ఎకరాలకు నీరు ఇవ్వలేము. అంటే ఇట్లాంటి ఇమ్మీడియట్ నీడ్ ఇప్పుడు ఇందాక కూడా కొన్ని కెనాల్ చెప్పారు, బండు రీచెస్ పడిపోయినాయి. అటువంటి ఏమైనా ఉంటే ఇమ్మీడియట్లీ క్లియర్ చేసి క్లోజ్ చేసుకోకపోతే రేపు వాటర్ వచ్చినా కూడా మనం ఇవ్వలేని పొజిషన్. అంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే యాక్చువల్గా మనం ఒక ఓన్లీ గోదావరి డెల్టాకు సంబంధించి మనకి ఇన్ఫ్లో ఉంది, ఒక తొమ్మిది వేలు ఎనిమిది వేలు క్యూసెక్కుల నీరు. దాన్నే మనం కింద ఇప్పుడు ప్రజెంటు మనం ఏదైతే గోదావరి డెల్టాకి ఇవ్వగలుగుతూ ఉన్నాం, అది కూడా ఇంకా ఒక రెండు వేలు అనదర్ ఇంకా పెంచవలసిన అవసరం ఉంది. దాన్ని కూడా సీలేరు నుంచి కూడా తీసుకుని ఆ గోదావరి వరకు ఇప్పుడు ప్రజెంట్ కొంత మొదట వాటర్ ఇవ్వగలుగుతూ ఉన్నాం. ఇంకా సీలేరు నుంచి కూడా కొద్దిగా ఎక్కువ తీసుకోమని చెప్పడం జరుగుతుంది, ఇంకో రెండు వేలు క్యూసెక్కుల దాకా. ఎందుకంటే కింద ఇప్పుడు అంతా సీజన్ స్టార్ట్ అవుతూ ఉంది, కొంత డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా ఉంది కాబట్టి. ఇంకా శ్రీశైలం ఇవన్నీ కూడా మీకు తెలియని ఏం కాదు, ఇంకా నాగార్జున సాగర్ ఇవన్నీ కూడా పైన ఫిల్ అయ్యేది వస్తేనే కానీ మనకి జూలై సెకండ్ వీక్ వస్తేనే కానీ థర్డ్ వీక్ వస్తేనే కానీ ఇవన్నీ కూడా సెట్ కావు. ఈ లోపల కనీసం ఈ పనులు చేసుకుని ఉంటే రేపొద్దున ఆ వాటర్ వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ఈ రాయలసీమ కానీ ఇవి కానీ ఉపయోగపడతాయి అనేటువంటి ఉద్దేశంతో కొద్దిగా ముందుగా ప్రికాషన్స్ తీసుకుందామని. అదేవిధంగా ఇంకా పురుషోత్తంపట్నం, అదేవిధంగా ఏదైతే పట్టిసీమ అంటే ఒకవేళ కృష్ణ ఏదైనా మనకి డిలే అయినా కూడా పట్టిసీమని మనం ఆర్గనైజ్ చేసుకోవాలంటే ఇప్పుడు పంప్స్ కూడా ఇంకా కొన్ని రిపేర్స్ ఉన్నాయి, అవి కూడా ఇమీడియట్లీ క్లియర్ చేసుకోమని చెప్పాం. ఎందుకంటే ఇప్పుడైతే ఎనిమిది వేలు క్యూసెక్కుల నీరు ఇన్ఫ్లో వస్తుంది కాబట్టి ఇప్పుడైతే మనం ఏం ఓపెన్ చేయలేం పట్టిసీమ కానీ పురుషోత్తంపట్నం. రేపు ఒక ఇరవై వేలు క్యూసెక్కుల నీరు కనుక మనకి ఇన్ఫ్లో వస్తే అప్పుడు రెండు కూడా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అందుకని రేపు తెలుసుంటే అది కూడా జూలై ఫస్ట్ వీక్ కల్లా జనరల్గా లాస్ట్ టైం ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే ఆ జూలై ఫస్ట్ సెకండ్ వీక్కి అట్లా వచ్చే అవకాశం ఉంది కాబట్టి అప్పటికప్పుడు మళ్ళీ మనము రిపేర్లు చేసుకుని ఎదుర్కొనే అక్కర్ లేకుండా ఆ వాటర్ వృధాగా సముద్రంలోకి పోకుండా ఇప్పుడే ఆ పురుషోత్తంపట్నం కూడా అవి కూడా లిఫ్ట్ కూడా కొన్ని పంప్స్ కొంచెం రిపేర్స్ ఉంటే అవి కూడా క్లియర్ చేయమని చెప్పాం. ఎట్లా అంటే కొంచెం మనం వచ్చిన తర్వాత ప్రాబ్లం వచ్చిన తర్వాత అప్పుడు మనం ఇంకొక త్రీ డేస్ ఫైవ్ డేస్, ఎందుకంటే ఆ నీటిని మనం ఆపలేము, అన్నెసరీగా ఉన్న వాటర్ను కూడా వదులుకోకుండా ముందుగానే కొంత ప్రికాషన్ తీసుకుంటే అవన్నీ కూడా మనం వాటర్ వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఇప్పుడిప్పుడే ప్రయత్నం. ఎందుకంటే మళ్ళీ ఏదైతే ఈ యొక్క ఇరిగేషన్కి ఒక రకంగా చెప్పాలంటే మళ్ళీ పునర్నిర్మాణం ఇచ్చేటువంటి విధంగా ఇప్పుడిప్పుడే ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం. అందుకే ముందు అసలు రైతులకి ఇమ్మీడియట్లీ రిలీఫ్ ఇచ్చేటువంటి వాటి మీద, అంటే ఇప్పుడు ఉన్న రంగాన్ని కనీసం వాటి ద్వారా రైతులకి అవకాశం ఎంతవరకు ఉంటే అంతవరకు ఇవ్వాలని ఎవరైతే ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆలోచన ప్రకారం వన్ బై వన్ ఒక్కొక్క వర్క్ చేసుకుంటూ అందులో భాగంగా ఈ వర్క్ చేసుకుంటాం.
సార్, పోలవరానికి టెక్నికల్ టీమ్ని, అంటే ఫారిన్ టెక్నికల్ టీమ్ని పెడుతున్నారా? ఎందుకోసం?
ఏదైతే ఇప్పుడు సిడబ్ల్యూసి ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్, ఏదైతే ఇక్కడ డయాఫ్రమ్ వాల్ కానీ ఏదైతే నష్టపోయిందో, అంటే ఆ డయాఫ్రమ్ వాల్ ఏదైతే దాన్ని రిపేర్ చేయడమా లేకపోతే ప్యారలల్గా కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేయడం, అదేవిధంగా ఏదైతే ఎగువ కాపర్ డ్యాము దిగువ కాపర్ డ్యామ్ నుంచి వచ్చేటువంటి సీపేజ్ ఏదైతే ఉందో దాన్ని ఎట్లా అరెస్ట్ చేసి అరికెట్టడం, అదేవిధంగా రేపు రాక్ఫిల్ డ్యాము నిర్మాణం చేసేటప్పుడు దానికి ఎట్లా ట్రీట్మెంట్ చేసుకుని మనం చేయాలనేటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం సిడబ్ల్యూసి, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి ఎవరైతే ఆఫర్ ఇక్కడ ఇచ్చేటువంటి డిజైన్స్ని మళ్ళీ వాళ్ళు కూడా సిడబ్ల్యూసి కూడా వాళ్ళు కూడా ఏదైతే ఇంటర్నేషనల్ వాళ్ళ ఏజెన్సీ ఎవరైతే పిలిచారో వాళ్ళు కూడా క్రాస్ చెక్ చేసుకుని అవి ఫైనలైజ్ చేయడానికి వాళ్ళు కూడా పిలవడం జరిగింది. అందులో భాగంగానే యుఎస్ఏ నుంచి ఒక ఇద్దరు, అదేవిధంగా ఒక ఇద్దరు కెనడా నుంచి వాళ్ళు నిపుణులు తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా వన్ ఇయర్ వాళ్ళు ఈ పోలవరాన్ని ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ ఏదైతే ఇక్కడ ఇచ్చేటువంటి ఏజెన్సీ ఇచ్చేటువంటి డిజైన్స్ ఏవైతే ఉన్నాయో, సిడబ్ల్యూసి ఇచ్చే డిజైన్స్ ఏముందో వాటిని కూడా వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుని the best ఏంటనేది వాళ్ళు కూడా డిసిషన్ ఇవ్వడానికి కోసం చెప్పి సిడబ్ల్యూసి ఇచ్చినటువంటి భాగంగా వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్లో భాగంగా వాళ్ళు ఇంటర్నేషనల్ ఏజెన్సీని తీసుకోవడం జరిగింది. అది ఈ మంత్ ఎండింగ్ లాస్ట్ వీక్లో ఈ పోలవరం విజిట్ ఉంటుందని చెప్పడం జరిగింది.
సరే, కెనాల్స్, డ్రైన్స్, ఈ ప్రాజెక్ట్ గేట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా.
సార్, ఈ పోలవరం కాంట్రాక్టరు మళ్ళీ మీరు కొత్తగా టెండర్లు పిలుస్తారా సార్?
కెనాల్స్, ప్రాజెక్ట్స్, గేట్స్ ఇంత దారుణ పరిస్థితులు ఉంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు, ఓకే. కానీ అధికారులు తమ బాధ్యత ఇంత దారుణంగా ఉంటే వాళ్ళకేమైనా నోటీసులు ఇచ్చి ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఏమైనా అడిగారా? ఏదైనా ప్రమాదం జరిగితే కనుక పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరుగుతుంది కదా, అన్నమయ్య ప్రాజెక్ట్ అట్లయితే.
ఎస్, అదే మీరు చెప్పిందే వాళ్ళని కూడా క్వశ్చన్ చేయడం జరిగింది. ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం అంటే ఒకే ఎన్నికల సమయం కాబట్టి వాళ్ళ ప్రయారిటీ మారిపోయి ఉండొచ్చు, కానీ అధికారులుగా మనం మన ప్రయారిటీ మనం మిస్ అవ్వకూడదు. ఓకే, టెండర్స్లో పార్టిసిపేషన్ ఉందా లేదా, బిల్స్లో అవినీయ లేదని మీకు అనవసరం. ఎవ్రీ ఇయర్ ఏదైతే ఇమ్మీడియట్లీ చేయవలసిన పనులు మీరు చేయాలి కదా, కనీసం ఎస్టిమేషన్ అయినా మీరు ఎందుకు ప్రిపేర్ చేసుకోలేదని అడగడం జరిగింది. అయితే ఏంటంటే వాళ్ళు లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళు పనిచేసిన తీరును బట్టి వాళ్ళు కూడా ఆ రకంగా అలవాటు పడిపోయినట్టు కనిపించింది. అంచేత ఏంటంటే ఇప్పుడు భవిష్యత్తులో ఏదైతే ఈ కెనాల్స్, డ్రైన్స్, ఈ ఇరిగేషన్ సిస్టమ్ని ఎట్లా అయితే గ్రౌండ్ లెవెల్లో మనం ప్రక్షాళన చేయాలనుకుంటున్నామో అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఈ సెక్షన్స్లో కూడా ఈ వర్కింగ్ ఏదైతే ఉందో అక్కడ కూడా వన్ బై వన్, ఎందుకంటే వీళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు రెండేసి మూడేసి ఇన్ఛార్జీలు తీసుకుని వాళ్ళకు కూడా పని భారం కూడా ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఎక్కడికక్కడ ఇన్ఛార్జీలు ఎక్కువ ఉన్నారు డైరెక్ట్గా అంటే కూడా అవన్నీ కూడా వాళ్ళు మిళితమై ఉన్నాయి. అందుకనే కొంత నిర్లిప్తత కనిపిస్తూ ఉంది అంటే ప్రభుత్వ ధోరణితోటి. ఇప్పుడు వచ్చింది ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి ఇక్కడి నుంచి మార్పు కనపడేటువంటి విధంగా ముందుగా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది, కష్టపడి పని చేద్దామని. చూద్దాం, వేచి చూసి దాన్ని బట్టి నెక్స్ట్
సార్ పొలిటికల్
బ్రిటిష్ టైం నుంచి కూడా బ్రిటిష్ టైం నుంచి కూడా కెనాల్ సిస్టమ్కి ఒక షెడ్యూల్ ఇచ్చేశారు బ్రిటిష్ టైం నుంచి కూడా.
ముఖ్యమంత్రి సార్ సార్
దాన్ని ఎందుకు లాస్ట్ గవర్నమెంట్ ఫాలో కాలేదంటారు? అంటే ఆ, బ్రిటిష్ వాళ్ళు చేసింది కూడా వీళ్ళు ఎందుకు చేయలేదు?
ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే ఆయనంతా కూడా ఇప్పుడు ఇరిగేషన్ ఒక ప్రాజెక్టు, లేకపోతే ఒక రిజర్వాయరు, లేకపోతే ఒక కెనాల్స్, ఇదంతా కూడా మనం మనీ పెడితే అది రిటర్ను లాంగ్ లీవ్లో వస్తుంది, లేదా కంటికి కనిపించదు. అంటే డైరెక్ట్గా ఆయన ప్రయారిటీ ఏంటంటే ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ పని చేస్తే ఇమ్మీడియట్లీ సాయంత్రానికి ఏం వస్తుంది, అది బెనిఫిట్ ఓటు రూపంలో అవనివ్వండి లేదా తనకి ఓన్గా వచ్చేటువంటి బెనిఫిట్ కానీ ఇమ్మీడియట్లీ కనిపించాలి. ఇప్పుడు ఇటువంటి ప్రాజెక్ట్స్ కానీ ఇటు కానీ చేస్తే ఉపయోగపడేది రైతాంగానికి ఉపయోగపడుతుంది, స్టేట్కి ఉపయోగపడుతుంది. ఆయన ప్రయారిటీ స్టేటు ఫార్మర్ కాదు, ఆయన ప్రయారిటీ ఆయన ఓన్. ఆయన నాకేంటి, నాకేం వస్తుంది ఈ పని చేస్తే, నాకు ఎంత ఓటింగ్ వస్తుంది అనేది ఒకటి, రెండు నాకు ఎంత వస్తుంది అనే దాని మీద ఆయన కాన్సన్ట్రేషన్. కాబట్టి మీరు చెప్పినట్లుగా ఇది ఎప్పటి నుంచో ఉన్న వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసేసినట్టు పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే ఈయన దెబ్బకి బ్రిటిష్ వాళ్ళు కట్టిన లాకులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆగినాయి కొంతమేర. ఎందుకంటే ఆ మెయింటెనెన్స్ లేకపోయినా ఎక్కడా కూడా గ్రీజ్ కూడా పెట్టలేని స్థితిలో ఉన్న కనీసం ఇప్పటి వరకు అయినా అట్లా ఆగినాయి అంటే అది బ్రిటిష్ వాళ్ళు కట్టినటువంటి లాకులు కాబట్టి జగన్ జగన్ దెబ్బను తట్టుకుని నిలబడ్డాయి.
సార్ స్పీకర్కి లేఖ రాశారు. స్పీకర్కి లేఖ
సార్ జగన్మోహన్ రెడ్డి గారు
సార్, ఇది స్పీకర్
రాశారు.
జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించమని అడుగుతున్నారు ప్రతిపక్ష నేతగా.
గారికి ఎక్స్సీఎం గారు ఒక లేఖ రాశారు. పది శాతం ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని గతంలో ఎక్కడ నిబంధనలో లేదు, మీరు మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ఎందుకు ఆపుతున్నారు, కన్సిడర్ చేయమంటున్నారు, ప్రతిపక్ష హోదా ఇవ్వాలని అడుగుతున్నారు
కన్సిడర్ చేయమన్నారు సార్, గుర్తించమని అడుగుతున్నారు ప్రతిపక్ష నేతగా.
మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాడు, ఏదో ఒకటి చేయొచ్చు కదా సార్.
సార్ ఆయన.
అది ఆయన ఐదు సంవత్సరాల పరిపాలనలో ప్రజలతో పనిచేస్తుంటే ఆయన ఈరోజు ఆ లెటర్ రాసేటువంటి పరిస్థితి ఉండకపోయిండేది. ఒకసారి అసెంబ్లీలో ఆయన మాట్లాడినటువంటి రికార్డులే ఉన్నాయి.
ఒకసారి ఆయన ఒకసారి ఆయన ఏం మాట్లాడాడు అసెంబ్లీలో, ఒకసారి ఆ రికార్డ్ చూసుకుంటే ఆయనకి తెలుస్తుంది. నేను కూడా ఎందుకంటే అసెంబ్లీలో ఉన్నా, ఒకసారి ఆయన మాట్లాడుతూ, చంద్రబాబు నీకు ఇరవై మూడు మంది ఉన్నారు, ఒక ఐదుగురిని ఎమ్మెల్యేని నేను తీసుకుంటే నీకు పదిహేడు పద్దెనిమిదో వచ్చేస్తే నీకు ఆ ప్రతిపక్ష హోదా కూడా నీకు మిగలదు నేను తలుచుకుంటే అన్నాడు. అంటే ఆయన చెప్పింది ఏంటి ఆ రోజు అంటే, పద్దెనిమిది మంది ఉంటేనే నీకు ప్రతిపక్ష హోదా, అది నేను తీసుకుంటే ఆ హోదా కూడా ఉండదని ఆ రోజు అసెంబ్లీలో చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు అబ్బబ్బే నెంబర్తో సంబంధం లేదు, ప్రతిపక్షం హోదా నాకు ఇవ్వాలని అంటే, ఒకసారి రికార్డులు రెండు మీరు మీడియా ఉన్నారు కాబట్టి ఆ రికార్డు ఒకసారి కావాలంటే నేను మీకు పంపిస్తాను ఆ రోజు అసెంబ్లీలో ఆయన ఏం మాట్లాడాడు.
నంబర్ కావాలి.
అంచేత మీరు కూడా అవి రెండు కూడా పెట్టండి, ఆ రోజు ఏం మాట్లాడాడు ఆయన, ఈరోజు మా లెక్కలో ఎవరు ఉదాహరించాడో రాయండి. అంటే అధికారంలో ఉన్నప్పుడు ప్రతి
కాదు సార్, గుర్తించమని అడుగుతున్నట్లున్నాడు సార్.
మీరే పెట్టండి సార్, మీరే వేయించండి స్క్రీన్ మీద ఈసారి.
కాదు సార్, ప్రతిపక్ష నేతగా గుర్తించమని అడుగుతున్నట్లున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
వేస్తాం. ఇప్పుడు ప్రజలే తిరస్కరించారు, ప్రజలు ప్రజలే తిరస్కరించారు జగన్మోహన్ రెడ్డిని. అంటే కనీసం అధికార పక్షమే కాదు, ప్రతిపక్షంలో ఉండడానికి కూడా అర్హుడు కాదు ఇటువంటి వ్యక్తి, అసలు ప్రజాస్వామ్యంలో ఉండడానికి అర్హుడు కాదని ప్రజలు ప్రజలు ఇచ్చారు తీర్పు అది. అంటే ప్రజల తీర్పుని ఆయన గ్రహించుకుని ఎక్కడ తప్పులు చేశాము, ఏం పొరపాట్లు చేశాము అని దాని మీద రివ్యూలు చేసుకుంటే ఆయనకి ఏదైనా భవిష్యత్తులో ఆలోచన ఉంటుంది తప్ప ఇంకా అతన్ని ఇంకా ఆ మాయలోనే ఆ భ్రమలోనే ఉండి అంటే ఇంకా రేపొద్దున భవిష్యత్తులో ఆ పదకొండు కూడా ఆయనకి మిగిలే పరిస్థితి ఉండదు.
మీరు బీసీగా ఒక స్పీకర్ని పెట్టారు, బీసీగా ఒక స్పీకర్ని పెట్టారు.
సార్, స్పీకర్ని స్పీకర్ని డైరెక్ట్గా అటాక్ చేయడం మీద వ్యాఖ్యలు.
ఆ స్పీకర్ పైన కూడా ఆయన విమర్శలు చేస్తా ఉన్నారు.
లేదండి,
బీసీగా ఒక స్పీకర్ని పెట్టారు, ఆ బీసీ పైన కూడా ఇవాళకి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేస్తున్నారు.
స్పీకర్ స్పీకరు తనను దూషించినాడని, చావలేదు వీడు ఇంకా అన్నాడని.
ఇప్పుడు నిన్న చాలా స్పీకర్ గారు ఆ విషయంలో చెప్పారు, మాట్లాడిన సభ్యులు కూడా అందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే అసెంబ్లీలో ఆయన పదవీ బాధ్యతలు స్వీకరించినప్పుడు గతంలో ఆయన ఒక మాజీ మంత్రి లేదా ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఆ రోజు యాజ్ ఏ ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఆ వాగ్దాటి కానీ ఆ వేడి కానీ ఆ వాడి కానీ ఆయన మాటల్లో ఉంటాయి, సహజం ఎవరైనా. కానీ స్పీకర్ పదవిని తీసుకున్న తర్వాత ఆయన ధోరణి, ఆయన వాడి వేడి మారుతుంది. అంచేత లాస్ట్ టైం చేసిన దానికి కంపారిజన్ ఇప్పుడు మనం స్పీకర్ పదవిలో ఉన్న దానికి కంపారిజన్ మనం చేయలేం. అట్లా అనుకుంటే కోడెల శివప్రసాద్ గారు చాలా అగ్రెసివ్గా, ఎఫెక్టివ్గా, ఆయన ఒక టైగర్ మాదిరిగా ఉండేవాడు. అదంతా కూడా అందరు పల్నాటి పల్నాడు సింహం అని, పల్నాడు పులి అని చెప్పేవారు.
కూల్.
కానీ ఆయన స్పీకర్గా చూసిన తర్వాత నేనే చూసాను ఆ రోజు, ఎందుకంటే అప్పుడు కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నా. వీళ్ళు ఇట్లా బెంచీల మీద షూలతో సహా ఆయన ఎదురుగుండా బెంచీలు ఎక్కి ఆయన చుట్టుముట్టి ఆయన మీద దాడికి పూనుకున్నా కూడా కనీసం ఆయన్ని మార్షల్స్ తెప్పించి గే వాళ్ళని బయటికి పంపించేటువంటి పరిస్థితులు. చాలా ఓపికగా one hour two hours request request చేసుకుని ఉండేవాడు. ఆ రోజు నేను చాలాసార్లు చూసాం. అంటే ఏంటి, ఆయన స్పీకర్గా వచ్చిన తర్వాత ఆయన సహజ సిద్ధమైనటువంటి ధోరణికి భిన్నంగా ఆయన స్పీకర్గా వ్యవహరించారు. అంచేత అయ్యన్న పాత్రుడు గారు కూడా ఆయన పెద్ద మనిషి, ఆయనకి ఎక్స్పీరియన్స్ అనుభవం ఉంది, అంచేత స్పీకర్ని కూడా ఆయన సమర్థవంతంగా నిర్వహించగలుగుతాడు. ఈయన ఏదైతే గతంలో ఏదైతే తప్పులు చేశామో ఆ తప్పులు ఏవైతే ఈయన మైండ్లో రిజిస్టర్ అయి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కూడా ఆ ప్రభుత్వం కూడా అట్లా చేస్తుంది అనేటువంటి ఆలోచనతో ఈయన ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే అట్లా అనుకుంటే మేము ఆయనకి ప్రతిపక్ష హోదా లేకపోయినా కనీసం, ఎందుకంటే చాలామంది చెప్పడం జరిగింది, ఏదైతే ఆయన ఒక సాధారణ ఎమ్మెల్యే కాబట్టి ఆయన్ని మామూలుగా ఏదైతే ఎమ్మెల్యేలు వచ్చేటువంటి గేట్ నుంచి అలౌ చేస్తే సరిపోతుందని. కానీ ఏంటంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి హోదాలోనే ఆయనకి లోపల ఇచ్చేటువంటి గౌరవం ఆయన గేట్ నుంచి కానీ కారు నుంచి రావడం కానీ, అదేవిధంగా ఆయన కూడా ఆల్ఫాబెటికల్లో వాస్తవంగా చెప్పాలంటే యాజ్ ఎమ్మెల్యేగా ట్రీట్ చేస్తే ఆల్ఫాబెటికల్లో ఎమ్మెల్యేగా చెప్పాలి ఆయన. అయినా సరే ఆ మాజీ ముఖ్యమంత్రి అను హోదాతోటే ఆయన మంత్రుల తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం ఇవ్వడం జరిగింది. చేత ఏంటంటే ఇప్పుడు రే ఏదైతే ఐదు సంవత్సరాల్లో తాడేపల్లి రాజప్రసాదం వదిలి రా బయటికి రాకుండా ఎక్కడైనా తప్పుజారి వెళ్తే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు పెట్టుకుని పరదాల మాటున బ్యారికేడ్లు పెట్టుకుని వేలాది పోలీస్ తోటి వెళ్ళి ప్రజలకు ఏదైతే దూరం అయ్యాడో వాటన్నిటి మీద ఆయన రివ్యూ చేసుకోవాల్సినటువంటి వ్యక్తి ఇంకా పాత భ్రమలోనే అబద్ధాలు అసత్యాలు చల్లుతూ పోతూ ఉన్నాడు. అది అతనికి మరింత నష్టం భవిష్యత్తులో కలగజేస్తుంది.
సరే, దేవినేని ఉమా మంత్రిగా ఉన్నప్పుడు కృష్ణానదిలో ఆయన ఒక బోట్ వేసుకొని కృష్ణానది ఆక్రమణకు గురైంది అని చెప్పేసి ఆయన పెద్ద స్టేట్మెంట్ ఇచ్చి వదిలేసిండ్రు. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కేసులు కూడా కట్టింది, దాంట్లో చంద్రబాబు నాయుడు ఇల్లు కూడా ఉంది. ఇప్పుడు ఆ కేసుల వ్యవహారం ఎట్లా చేస్తారు?
చూద్దామండి. ఇప్పుడు వన్ బై వన్ మనం తీసుకున్నది, మనం ఛార్జ్ తీసుకున్నది ఒక ఫైవ్ డేస్ అంచేది ఒక్కొక్కటి శాఖాపరంగా మనం రివ్యూ చేసుకుంటాం. తీసుకుని దాన్ని రివ్యూ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఎటువంటి పాసిబిలిటీస్ ఉన్నాయని చూసుకుంటాం. అంటే ఇప్పుడు వన్ బై వన్ ఇప్పుడు మాకు కూడా ఏంటంటే ఒక టూ త్రీ మంత్స్, ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇప్పుడే మేము చెప్పాం, ఏదైతే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ప్లస్ ఈ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ వరకుని ఫైవ్ ఇయర్స్లో చేసేటువంటి పని అంచేత తప్పనిసరిగా వన్ బై వన్ ఒకటి ఒకటి క్లియర్ చేస్తాం. రేపు వద్దుట రేపు మళ్ళీ ఓకే జనవరుల శాఖకి మళ్ళీ ఆ కళ వచ్చేటువంటి విధంగా శ్రాయశక్తులు అయితే పనిచేస్తాం. అటువంటి ఏమైనా మీ దృష్టిలో ఏమైనా ఉంటే అవి కూడా మాకు సజెషన్స్ సూచన ఉండి మేము కూడా నోట్ చేసుకుని దాని మీద కూడా ఇన్స్పెక్షన్ చేసుకుంటాం. Okay, thank you.
Sir, thank you sir.